ఒక అడవిలో ఒక బలిష్టమైన పులి, ఒక ఒంటె, ఒక నక్క, ఒక కాకి ఉండేవి. వాటి మధ్య స్నేహం కూడా కుదిరింది కొన్నాళ్ళకు. పులి సహజంగా ఎంతో బలంగా ఉండేది. అలాగే ఒంటె చాలా మంచితనంతో ఉండేది. కాకికి తెలివితేటలతో పాటు స్నేహ స్వభావం ఎక్కువ. అలాగే నక్కకి జిత్తులమారితనం ఉండేది. ఒకరోజు పులి చాలా అలసిపోయాను, ఇక వేటకి కూడా వెళ్ళలేను ఈరోజు అని అలా కూర్చుండిపోయింది. ఒంటె కూడా పని భారం ఎక్కువై అలసిపోయి ఎక్కడికి వెళ్లకుండా అలాగే ఉండిపోయింది అడవిలో. పులి వేటకు వెళ్ళి ఆహారం తినగా మిగిలింది నక్కకి ఇచ్చేది. పులి వేటకు వెళ్ళకపోతే నక్కకి ఆహారం మరి ఉండదు కాబట్టి నక్కకి ఒక ఆలోచన వచ్చింది. నక్కకి ఒంటెని చూడగానే సహజమైన తన గుణం బయటకు వచ్చింది. నక్క పులి దగ్గరికి వెళ్ళి, నేస్తమా, నువ్వు అలసిపోయావు, ఈ పూట నువ్వు కదలలేవు, కానీ నీకు ఆహారం కావాలి కాబట్టి నేను నీకు ఒక ఆలోచన చెప్తాను, వింటావా అని అంది. పులి సరే అంది. మన నలుగురిలో ఒంటె చాలా బలిష్టంగా ఉంది, దాన్ని ఆహారంగా తిన్నావంటే చాలా రోజులు నీకు వేటకు వెళ్ళాల్సిన అవసరం లేదు అని నక్క పులిని ఒప్పించింది. ఈ మాటలు అక్కడే ఉన్న కాకి విన్నది. అది వెంటనే ఒంటె దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. నేస్తమా, నీ మీద కుట్ర జరుగుతోంది, నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు అపాయం ఉండదు అని చెప్పింది కాకి. సరే అంది ఒంటె. పులి మెల్లగా ఒంటె దగ్గరికి వచ్చింది. ఒంటె పులిని చూసి దగ్గుతూ, ఏంటి నేస్తమా ఇలా వచ్చావు అంది చాలా నీరసంగా మాట్లాడుతూ. నక్క కాకి కూడా అక్కడికి వచ్చాయి. ఏం జరిగిందని అడిగాయి. ఒంటె కాకి ఇచ్చిన సలహా ప్రకారము మెల్లగా మాట్లాడుతోంది. నాకు ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యం ఎక్కువైంది అని చెప్పింది. పులి భయపడింది. అనారోగ్యంగా ఉన్న ఒంటెని తింటే మరింత అనారోగ్యం వస్తుంది తనకని చెప్పి భయపడి దూరంగా వెళ్ళిపోయింది. కాకికి ఒంటె కృతజ్ఞతలు చెప్పింది తన స్నేహానికి విలువ ఇచ్చినందుకు. అలాగే కొన్నాళ్ళకి మామూలు పరిస్థితులు నెలకొన్నాయి. పులి ఒంటె దగ్గరికి వచ్చి, నేను ఒక చెడు ఆలోచన చేశాను, నన్ను క్షమించు అంది. అలాగే నక్క కూడా ఒంటెను క్షమించమని అడిగింది. ఎప్పట్లాగే నాలుగు కూడా స్నేహంగా ఉన్నాయి. అడవిలో చక్కగా కలిసిమెలిసి తిరిగాయి.